Good morning E six nine news. Sir, మీ పేరు సార్?
ఓకే, బెజ్జంకి వీరస్వామి.
ఈ టెంపుల్ ఎప్పటి నుండి డెవలప్మెంట్ జరుగుతుంది? ఈ టెంపుల్ ఎప్పుడు పునర్ పురస్కరించడం జరిగింది?
ఇది రెండు వేల పదిహేడుల మేము స్థాపించడం జరిగింది. రెండు వేల పది ఆగస్టు పన్నెండు ఆగస్టు పన్నెండు నుండి మేము ఈ టెంపుల్ పురాతనమైన టెంపుల్ ఏం కాదు, మేము స్థాపించుకున్నది. ప్లస్ ఇది ఏంటంటే వెనకడ కట్టమల్లన్న దేవుడు ఈడ రెండు పెద్ద ఉండే రాళ్ళు, దానికి ఏనుగులు కట్టేసేది అనేది మాకు కొంచెం పాత మా ముసలోళ్ళు చెప్పింది. చెప్తే ఈడ ఒక గుడి కట్టాలనే ఉద్దేశంతో మేము ఈడ ఆ ప్లేసుల్నే కట్టేయడం జరిగింది.
ఇప్పుడు ఫస్ట్ నుండి మీరే అధ్యక్షులేనా?
ఫస్ట్ నుంచి మేమే అధ్యక్షుడు, శాశ్వతంగా కూడా మా కమిటీ శాశ్వత అధ్యక్షుడు
ఈ గుడికి అయ్యగారు ఎవరండి?
ప్రవీణు అయ్యగారని మాకు ఇంటి పేరు ఈగ ప్రవీణు అయ్యగారు.
ఇంటి పేరు చెప్పండి.
ఆయనే మేము స్టార్టింగ్ కాంచెలు మాతోనే ఉన్నాడు ఆయన.
ఓకే. ప్రత్యేక పూజలు అంటే ఈ గుళ్ళో ఏమేమి జరుగుతాయి?
మేము అమ్మ ప్రతి సంవత్సరం మాలలు వేసుకోవడం జరుగుతుంది. ప్రతి మన పౌర్ణమికి అభిషేకాలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి పంచామృతాలతోని అభిషేకాలు, ప్లస్ ఊరంతా కాకుండా జిల్లాలు ఉన్న ప్రతి ఒక్క నలుమూలల నుంచి కూడా ఆ అయ్యగారు సెలవుతోని ప్లస్ మా కమిటీ సభ్యులతోని అందరినీ ఆహ్వానించి ఈడ జరిగే కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఆ అమ్మవారు చల్లగా వాళ్ళ దీవించడం వల్ల మాకు వచ్చే కానుకలైనా ఎవి అయినా కానీ అమ్మవారు వాళ్ళే తెప్పించుకుంటా ఉన్నారు. ఇవాళ ఈ రోజు వరకు మేము గుడి స్థాపించిన నుంచి అమ్మవారి ఆస్తులే ఇక అవి లెక్క చెప్తాం మీకు మళ్ళీ, అంత బాగా ఆస్తులు సంపాదించుకున్నారు అమ్మవారు.
అంటే భక్తులు అమ్మవారు భక్తులు కోరుకున్న విధంగా అమ్మవారికి భక్తులు ఏ విధంగా అయినా కూడా మీకు సహకరించిల్లా ఈ కాలనీ వాసులు? మీరు గుడి కట్టేటప్పుడు ఎట్లాంటి ఏమైనా అడ్డంకులు ఉన్నాయా?
అమ్మ అయితే అమ్మవారుకు మేము అమ్మవారిని తేవడం వల్ల అమ్మవారు మేము తెచ్చుకుంటప్పుడు మాకేందంటే ఈ గుడి ప్రభుత్వ భూమే, కానీ ఒకటి ఏంటంటే మేము మా కాలనీ పెద్ద మనుషులము, మేము ఒక కమిటీ మెంబర్లు వేసుకొని ఇది చొరవ తీసుకొని దీన్ని గుడిని ఒక ఒక లెవెల్గా తెచ్చుకొని మేము మెయింటైన్ చేసినాం. ఆ అమ్మవారి దయ వల్లనే ఇదంతా జరిగింది. ఆ అయ్యగారు కూడా దీనికి సహకారం ఉంచింది. దాంతోనే మాకు ఈ గుడి ఇప్పుడు దాతలు కూడా ఆ అమ్మ దయతోని ఏదైతే ఎంతైతే ఒక పది రూపాయలు అవసరం ఉన్నాయంటే ఒక లక్ష రూపాయలు అవసరం అన్నట్టుగా తెస్తుంది అమ్మవారు. ఆ అమ్మవారు కృప దయ. కొంతమంది అన్నారు పోషవ తల్లిని పెట్టడం మీకు ఎంత ఏంది ఎట్లా మీకు ఏ ధైర్యం చేసిండ్లు, పోషవ తల్లిని ఎవరు బెటర్ కదా అని అన్నారు. మాకు అనుకోకుండా మా కమిటీ సభ్యులకు పోషవ తల్లి మాకు అనిపించింది. మేము ఎంబటే మేము తల్లిని మేము ఏం ఆలోచించలే, తల్లిని దేవాలనే నిశ్చయంతో ఈయనే పదిహేను రోజులు అయ్యగారు ఈగ ప్రవీణ్ గారు, మా కమిటీ సభ్యులు, మా మొత్తం టోటల్ సభ్యులు అనుకోని సందర్భంలో పెట్టాం. ఈ రోజు అమ్మ దయ వల్ల మా ఊరు, మా జిల్లాకు మంచి పేరు వస్తుంది. ఆ అమ్మ దయతోని ఇవాళ బంగారం గాని వెండి కిరీటాలు గాని ఈ టోటల్ గా అమ్మ దయతోని అన్ని వస్తున్నాయి. ఆ ప్రవీణ్ అయ్యగారు కూడా ఈ గుడికి మంచి ఎల్లవేళ సహకారం చేస్తున్నాడు. ఆయన కూడా టైం తీసుకొని మళ్ళీ పౌర్ణానికి పౌర్ణానికి అభిషేకాలు, పంచామృతాలు ఇవి టోటల్ గా చేసుకుంటా ఈ సాములకు వీళ్ళందరికీ కూడా రోజు హోమగుండాలు కాలుస్తారు. ఇక్కడ
గుడి స్టార్టింగ్ కానుండి దుర్గా భవాని మాల అవుతుందా, లేకపోతే రీసెంట్ గా నుండి అవుతుందా దుర్గా భవాని మాల?
గుడి స్టార్టింగ్ కా నుంచి అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు తర్వాత నుంచి స్టార్ట్ చేసినాం.
అమ్మవారిని ఎన్ని రోజుల కానుండి, ఎన్ని ఇయర్స్ నుండి ఇప్పుడు అమ్మ దుర్గా భవాని పెడుతున్నారు మీరు?
దుర్గా భవాను ఆరు సంవత్సరాల నుంచి పెడుతున్నాం.
నిత్య పూజలు పదకొండు నవరాత్రులు జరుగుతూనే ఉన్నాయి.
నవరాత్రులు పదకొండు నవరాత్రులతో అవుకుంటా మళ్ళీ ఐదు రోజులు హోమగుండాలు, ఈ నిత్యము అన్నదానాలు ఇవన్నీ కంప్లీట్ జరుగుతూనే ఉంటాయి. రోజు నిత్య అన్నదానం కమిటీ సభ్యులం మేం చేసుకుంటాం.
నిత్య అన్నదానము మీరే.
సాములు కూడా వాళ్ళు ఎంతో కొంత వాళ్ళు తోసిన కాడికి వాళ్ళు కూడా ఇస్తూనే ఉంటారు. వాళ్ళు ఇంకా మా అమ్మవారికి అని చెప్పి వాళ్ళు మధ్యలో ఊరేగింపు చిన్నమ్మవారిని పట్టుకొని ఐదో రోజు ఊరంతా పెద్ద డీజేలతోని ఊరంతా లేబర్ కాలనీ, వరంగల్, అబ్బనకుంట ఇది మొత్తం ఊరు ఊరా తిరుగుతూనే ఉంటాం. అది ఆ ఖర్చు దాదాపు ఒక్క రోజుకే లక్ష లక్ష యాభై వేల ఖర్చు పెడతా ఉంటారు సాములు ప్లస్ మా కమిటీ సభ్యులందరూ. నిత్య అన్నదానం ఓకే, దాంట్లో తేడా ఉండదు. మాలేసుకున్న సాములకు నిత్య అన్నదానం.
Thank you. E six nine news.
Okay, thank you. Thank you.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు ఈగ ప్రవీణ్ అయ్యగారునండి. నేను గత ఏడు సంవత్సరాల కాంచి ఈ పోచమ్మ ఆలయంలో పూజా విధానం నిర్వహిస్తున్నాను. ఈ పూజా విధానంలో ఫస్ట్ కమిటీ వాళ్ళు నన్ను ఈ ప్రతిష్టాపన అయినప్పుడు నన్ను కలవడం జరిగింది. అయ్యా ప్రవీణ్ అయ్య గారు, మేము ఈ యొక్క అమ్మవారిని ప్రతిష్టాపన చేస్తున్నాము, మీరు మాకు సహకరించాలని చెప్పి అన్నారు. ఆ సహకారం ఇప్పుడు ఏడు సంవత్సరాల కాంచి వాళ్ళకు నేను సహకారం అందించుకుంటూ ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళు కూడా నాకు తోడుగా ఉండుకుంటూ ముందుకు జరగడం జరిగింది. ఈ ఏడు సంవత్సరాల అమ్మవారు పద ఫస్ట్ రోజు నాడు ఇద్దరు భవానీ స్వాములతో మాల స్టార్ట్ అయ్యి ఇవాళ ఒక యాభై అరవై మంది మాలలు వేసుకొని ఇక్కడ ఒక కుటీరంలోకి వేసుకొని అందరం ఒక అన్నదమ్ములు లెక్క మంచిగా భవానీ స్వాములం కలిసి ఉండడము. తర్వాత ఈ తొమ్మిది రోజుల ఐదో రోజు అమ్మవారిని మేము మహావైభవంగా ఊరేగింపు, అంటే వరంగల్ డిస్టిక్ లో కూడా అంత ఊరేగింపు అనేది జరగదు, అంత గ్రాండ్ గా ముగ్గురు అమ్మవారిని కూర్చుండబెట్టి ఆ యొక్క ఊరేగింపు చేయడం అనేది జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఒక మూడు రోజులు హోమ కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఆ హోమ కార్యక్రమాలు కూడా బాగా చండీ హోమాలు చేయడం జరుగుతుంది.
మరియు నిత్యము అన్నదానం అంటే ఈ సాములకు నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా కమిటీ సహకారంతో, భక్తుల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ అమ్మను పోచమ్మ తల్లి అనేవారు బంగారు పోచమ్మ అనడం చాలా పద్ధతి. ఎందుకంటే ఇక్కడ అంతా బంగారమయం. ఇక్కడ ఈ ఏరియాకి అమ్మవారు వచ్చినాక ఈ ఏరియా కూడా చాలా డెవలప్ కావడము, ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడికి తన యొక్క కష్టాలు ఏది వచ్చినా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని అభిషేకాలు పాల్గొనక వాళ్ళ కోరిక ఖచ్చితంగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ నెరవేరడం జరిగింది. జరగడం వల్లనే ఈ యొక్క అభివృద్ధి అనేది జరగడం. ఇప్పుడు ఈ మొన్న కొంత లేటెస్ట్ గా ఒక భక్తురాలు తనకు సంతానం అయితే అమ్మవారికి తన యొక్క పాప ఎత్తు వెండి ఇస్తానని చెప్పి ఆ అమ్మాయి యొక్క ఆ పాప పుట్టే యొక్క వెండిని అంటే ఒక మూడు కిలోల వెండిని మా కమిటీకి ఇవ్వడం జరిగింది. ఆ కమిటీ వల్ల వాళ్ళు ఏం చేశారంటే కిరీటము, అమ్మవారికి సంబంధించిన వస్తువులు చేసి వాళ్ళ పేరు బండారి అశోక్ కుమార్ నీరజ, వాళ్ళ కుటుంబ సభ్యులు, తన యొక్క కూతురు వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో ఇంకా ముందుకు పోవాలి, భక్తులందరూ సహాయ సహకారాలతో ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క సమయం నాకు కేటాయించిన వి సిక్స్ నైన్ వారికి ధన్యవాదాలు.
ఈ సిక్స్.